హాయ్ అండి, one more small mini vlog. ఈరోజు థర్టీన్ కదా, మాకు చాలా స్పెషల్ డే. ఈ డేని ట్వెల్వ్ ఇయర్స్ బ్యాకే డిసైడ్ చేసేసాను. ఒక దెబ్బకి రెండు పెట్టెల ఖర్చులో ఖర్చు కూడా కలిసి వస్తుందని. ఇంతకీ ఏంటి ఆ స్పెషల్ డే అనేది లాస్ట్లో చెప్తాను. ఈరోజు సాటర్డే కాబట్టి పిల్లలకి సివిల్ డ్రెస్ అని అనమాట స్కూల్కి. అందుకనేసి వాళ్ళు మార్నింగ్ లేచేసి స్నానం చేసి ట్యూషన్కి వెళ్ళిపోయారు. వాళ్ళు వచ్చేసరికి నేను ఇంట్లో దీపం పెట్టేసి పిల్లలకి లంచ్ బాక్స్ కోసం అన్నము చారు కూర వండేసాను. బ్రేక్ఫాస్ట్కి పూరీలు చేశాను అనమాట. నేను వంటంతా కంప్లీట్ చేసేసరికి పిల్లలు ట్యూషన్ నుంచి కూడా వచ్చేసారు. మేము బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. మా ఆయన వచ్చారు. మాకైతే పెద్ద చాక్లెట్స్ తెచ్చి ఇచ్చారు. అదేనండి స్పెషల్. మా బాబుది నాది ఒకే రోజు బర్త్డే అనమాట. అది నాకు చాలా హ్యాపీ డే అనమాట. నా బర్త్డే సెలబ్రేషన్ చేసుకోకపోయినా వాడు చేసుకుంటాడు కదా, అందుకే హ్యాపీ. స్కూల్లో టీచర్స్ అందరికీ గులాబ్ జామ్స్ ఇస్తాను మమ్మీ అన్నాడు అనేసి ముందు రోజే గులాబ్ జామ్స్ ప్రిపేర్ చేశాను. చాలా స్మూత్గా వచ్చాయండి గులాబ్ జామ్స్, సూపర్గా ఉన్నాయి. క్లాస్ పిల్లలందరికీ చాక్లెట్స్ ఇస్తాను అన్నాడని చాక్లెట్స్ సపరేట్గా ప్యాక్ చేసి లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసి వాళ్ళకైతే స్కూల్కి పంపించాను. వీడియో లాస్ట్ వరకు చూసారు కదా, లైక్ చేసి కామెంట్ చేసి బాబుకి బ్లెస్ చేయండి.